తెలంగాణలోనూ రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది బీజేపీ. ఇటీవల బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన ఆరూరి రమేష్కు వరంగల్ ఎంపీ సీట్ ఇచ్చింది. ఇక ఖమ్మం టికెట్ తాండ్ర వినోద్రావుకు కేటాయించింది. ఇక తెలంగాణలోనూ రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది బీజేపీ. దీనికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్.
ఐదో బీజేపీ ఐదో లిస్టు కొద్దిసేపటి క్రితమే వచ్చింది. దీంట్లో తెలంగాణకు సంబంధించినటువంటి మిగిలిన రెండు స్థానాలకు కూడా అభ్యర్థులని అనౌన్స్ చేసింది. ఏదైతే ఇప్పటికే పదిహేడు స్థానాలకు గాను పదిహేను స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినటువంటి బీజేపీ ఆ తెలంగాణలో మిగిలిన రెండు స్థానాలకి అభ్యర్థులను ప్రకటించింది. అయితే వరంగల్ సంబంధించినటువంటి విషయంలో ఆరూరి రమేష్ కి బీజేపీ టికెట్ ఇస్తుందని చెప్పేసి ముందే ఖరారు అయినప్పటికీ ఖమ్మం విషయంలో మాత్రం కొంత ట్విస్ట్ నెలకొంది, సందేహాలు వ్యక్తమవుతుంది. అంటే ట్విస్ట్ కూడా ఆ నెలకొంది, బయటకెళ్ళి మరొక నేత వస్తారని చెప్పేసి కూడా ప్రచారం జరిగింది. అయితే ఈ రోజు ప్రకటించినటువంటి ఆ జాబితాలో మాత్రం కొద్ది రోజుల క్రితం బీజేపీలో జాయిన్ అయినటువంటి వ్యాపారవేత్త వినోద్ రావుని ఎంపిక చేసింది. అయితే జలగం వెంకట్రావు కూడా ఖమ్మం సీటు ఆశించి రీసెంట్ గా బీజేపీలో చేరారు. ఆయన మాజీ ఎమ్మెల్యే, ఆయనకే టికెట్ వస్తుందని చెప్పేసి అందరూ భావించినప్పటికీ కూడా ఆ బీజేపీ అనూహ్యంగా కొద్ది రోజుల క్రితం బీజేపీలో చేరినటువంటి వినోద్ రావును ఆ ఎంపిక చేసింది. ఇద్దరి పేర్లను కూడా ప్రకటించినటువంటి నేపథ్యం. దీంతో బీజేపీ పదిహేడు స్థానాలకు గాను పదిహేడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినట్లయింది. భోగి మిగతా పార్టీల కన్నా ముందే అన్ని స్థానాలకు ఆ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది.
Okay, thank you Mahesh. B J P ఐదో లిస్టు విడుదలైంది. ఏపీలో ఆరుగురు అభ్యర్థులను ఖరారు చేశారు. అరకు నుంచి కొత్తపల్లి గీత, అనకాపల్లి నుంచి సీఎం రమేష్, నర్సాపురం నుంచి భూపతిరాజు శ్రీనివాస వర్మ, తిరుపతి నుంచి వరప్రసాదరావు, రాజంపేట నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి పేర్లను ప్రకటించారు. అలాగే తెలంగాణలో రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. వరంగల్ నుంచి ఆరూరి రమేష్, ఖమ్మం నుంచి తాండ్ర వినోదరావు పేర్లను ఖరారు చేశారు.